దీప కార్తీక్ దగ్గరికి భోజనం వడ్డించుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ని చూసి, ఇదిగోండి బాబు మీకోసం భోజనం తీసుకొని వచ్చాను, తినండి కొంచెం లెగిచి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే సరే అని చెప్పి ఆ భోజనాన్ని తింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వంటని తిని, నీ నీ చేతి రసం చాలా బాగుంది దీప, నీ వంటలు చాలా బాగున్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే మరి కొంచెం వడ్డించమంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నాకు మరి ఇంకేమీ వద్దులే, కానీ నువ్వు మా రెస్టారెంట్లో పని చేయొచ్చు కదా, వంటగా చేయవచ్చు కదా, చాలా మంచిగా జీతం కూడా ఇస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే లేదు బాబు, నేను మీ రెస్టారెంట్లో వంట చేయాలనుకోవటం లేదు, అలాగే పని చేయాలనుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి దీప అలా అంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే నేను మీ ఇంట్లో ఉన్నందుకే మీకు నరసింహ ఇలా చేశాడు, అది మీ రెస్టారెంట్లో పనిచేస్తే ఇంకేమైనా ఉందా, ఇప్పటికే నేను చాలా బాధపడుతున్నాను, ఇలా బయటికి సంతోషంగా ఉన్నానే కానీ నా మనసులో ఎంతో బాధ ఉంది, మీకు ఇలా జరిగినందుకు మీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని క్షమాపణ అడగాలనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అవును కార్తీక్ బాబు, మీకు ఈ పరిస్థితికి రావడానికి కదా కారణం నేనే కదా, అందుకే నాకు చాలా బాధగా ఉంది, మీ కాలు మీద పడి మిమ్మల్ని క్షమాపణ అడగాలంత దీనగా ఉంది, కానీ మిమ్మల్ని అడగలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అదేంటి దీప అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.